Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే, రాగి ఇత్తడి సామాను కడగాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదండి. అవి రుద్ది రుద్ది చేతులు కూడా నొప్పులు పుడతాయి. దానికోసం నిమ్మకాయ అని చింతపండు అని చాలా యూజ్ చేస్తూ ఉంటాము. అవి యూజ్ చేసినా కూడా చాలా టైం పట్టిద్ది క్లీన్ కావడానికి. చూడండి, నేను ఒక లిక్విడ్ చూపిస్తున్నాను. ఆ లిక్విడ్ అయితే ఆ లిక్విడ్ వేసిన ప్రతి చోట అదే ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది. చేతులతోటి రుద్ది చేతులు నొప్పి పుడతాయి అనేది కూడా ఏమీ లేదు. చూడండి ఎలా క్లీన్ అవుతుందో. ఒక్కొక్క డ్రాప్ వేసే కొద్దీ దానంతట అదే క్లీన్ అయిపోయింది. మనం ఎక్కువగా రుద్ది కష్టపడిన అవసరం లేదు. చూడండి, ఒక్కొక్క డ్రాప్ వేస్తుంటే ఎలా క్లీన్ అవుతుందో. ఇత్తడి రాగి ఏ అయినా కానీ చాలా త్వరగా క్లీన్ అయిపోతాయి. చేతులతో రుద్ది చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది కదా, ఆ ఇబ్బంది ఏమీ ఉండదు. ఈ లిక్విడ్ ఒక్కటి ఉంటే చాలు. దానికోసము లెమన్ సాల్ట్ అంటారు కదా, నిమ్ముప్పు, అది కొంచెము కొద్దిగా మామూలు సాల్ట్ ఇంట్లో వాడుకునేది. మీ దగ్గర లెమన్ సాల్ట్ లేకపోతే కనుక నిమ్మకాయ ఉంటే వాడుకోండి. తర్వాత కొద్దిగా వెనిగర్ వేసుకొని అవి మూడు కరిగిపోయిన తర్వాత చూడండి, అలా స్పూన్ తోటి కలిపితే అవి మూడు కరిగిపోతాయి. అవి కరిగిపోయిన తర్వాత ఆ లిక్విడ్ అనేది మనం ఏవైతే క్లీన్ చేసుకోవాలనుకున్నామో రాగి ఇత్తడి అవి తీసుకొని అవి ఒక్కొక్క డ్రాప్ వేసుకుంటూ స్పూన్ తోటి క్లీన్ చేసుకోవడమే. చూడండి, ఒక్కొక్క డ్రాప్ వేసే కొద్దీ ఎలా క్లీన్ అవుతుందో ఆటోమేటిక్గా అవే క్లీన్ అయిపోతాయి. కొద్దిగా తీసుకొని అలా అప్లై చేసుకుంటూ చేత్తో రుద్దేసుకోవాలి. మామూలుగా రుద్దేసుకున్నా సరిపోద్ది, గట్టిగా రుద్ది చేతులు నొప్పి పుట్టేలా చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. చూడండి ఎలా క్లీన్ అవుతున్నాయో. అవి రుద్దేసుకొని మొత్తము ఒకసారి అవంతా రుద్దుకున్న తర్వాత నీళ్ళతోటి కడిగేసుకోవాలండి, అలాగే వదిలేయొద్దు. అలా లిక్విడ్ అప్లై చేసిన తర్వాత కొద్దిసేపు అలాగే ఉంచేసి అదంతా వాటర్ పెట్టి కడిగేయాలి. కడిగేసిన తర్వాత మామూలుగా మన గిన్నెలు కడుక్కుండే సోపు కానీ లిక్విడ్ కానీ ఉంటాయి కదా, దాంతో మొత్తం ఒకసారి రుద్దేసుకొని కడిగేసుకుంటే సరిపోయిద్ది. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. ఒకసారి ఇది లిక్విడ్ తయారు చేసుకొని క్లీన్ చేసుకోండి. అవి ఎలా వచ్చింది అనేది మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నిజమండి. ఒకసారి రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది ఎలా వచ్చింది అనేది. ఇది 100% లిక్విడ్ యూజ్ అయిద్దండి.
చూడండి, అలా ఉన్న గిన్నె మామూలుగా రాగి చెంబు అనేది ఎలా నీట్గా అవుతుందో ఒకసారి చూడండి. లిక్విడ్ అలా పోస్తే చాలు, అంతే, ఆటోమేటిక్గా తెల్లగా అయిపోయిద్ది. ఎన్ని రోజుల నుంచి ఉన్న గిన్నెలైనా ఏదైనా సరే, ప్లేట్స్ అయినా ఏదైనా ఆ లిక్విడ్ కొంచెం తగిలితే చాలు, ఆటోమేటిక్గా అదే క్లీన్ అయిపోద్ది. అలా రుద్దేసుకొని డిటర్జెంట్ ఏదైనా పెట్టేసి రుద్దేసుకోవడమే అంతే. చూడండి, ఆ లిక్విడ్తో ఒక్కసారి అలా రుద్దేసుకొని మీకు చూపించడానికి అక్కడక్కడ రుద్దాను కదా, మొత్తం అవంతా క్లీన్ చేద్దామని ఆ లిక్విడ్తో మొత్తం రుద్దేసుకొని అది కడిగేసుకున్నాను. అది కడిగేసింది క్లిప్ మిస్ అయింది. అలా సోప్ పెట్టేసి మనము గిన్నెలు కడుక్కుండే సోప్ ఉంటుంది కదా, మీరు లిక్విడ్ యూజ్ చేసుకుంటే లిక్విడే యూజ్ చేసుకోండి. నేనైతే సోప్ యూజ్ చేస్తాను కాబట్టి సోప్ తోటి అలా స్క్రబ్బర్ పెట్టి రుద్దేస్తున్నాను. ఒకసారి రుద్దేసుకొని నీళ్ళతోటి కడిగేసుకుంటే క్లీన్ అయిపోద్ది. మామూలుగా ఎక్కువసేపు రుద్దాల్సిన అవసరం కూడా లేదు. మామూలుగా అట్లా రుద్దేసుకొని వాటర్ తోటి కడిగేసుకోవాలి అంతే. చూడండి, అలా కడిగేస్తే చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. ముందు ఎంత నల్లగా ఉంది, తర్వాత చూడండి ఎట్లా మెరుస్తుందో. మీకు కూడా ఈ టిప్ కనుక యూజ్ అయితే యూజ్ చేసుకోండి, తెలియని వాళ్ళు ఉంటే. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.